మర్యాద మనీష్, దమ్ము శ్రీజ, మాస్క్ మ్యాన్ హరీష్, కళ్యాణ్. ఇప్పటి వరకు ఈ ఫైవ్ డేస్లో నేను చూసిన ఎపిసోడ్స్లో నాకు మోస్ట్ ఇరిటేటింగ్ క్యారెక్టర్స్ ఏమైనా ఉన్నాయంటే ఈ నాలుగు. చెప్తా ఎందుకు చెప్తా. సో ఏంటంటే ఇప్పుడు మన మర్యాద మనీష్ ఎలా అంటే తను ఇక గేమ్ మొత్తం నాకే తెలుసు, ఇక నాకంటే తోపు ఎవడు లేడు. మన బ్రేకింగ్ బ్యాడ్ ఉంటాడు కదా ఒక టీచర్, కెమిస్ట్రీ టీచర్, అలా అతను తనని తాను అలా ఫీల్ అవుతున్నాడు. కానీ కాదు, నాన్నకు ప్రేమతో సినిమాలో ఎన్టీఆర్ ఎలా బటర్ఫ్లై ఎఫెక్ట్ అది ఇది అని చెప్పి మాట్లాడతాడు కదా, సో సేమ్ అలానే ఇతను కూడా దాన్ని మేబీ బిగ్ బాస్ హౌస్లో రీమేక్ చేద్దాం అనుకుంటాడేమో నాకు తెలియదు, సేమ్ అలానే బిహేవ్ చేస్తున్నాడు. నాకైతే చాలా ఇరిటేటింగ్ అనిపిస్తుంది Manish behaviour. So next coming to మన దమ్ము శ్రీజ. తను మాట్లాడితే నాకు చిరాకు లేస్తుంది. ఇప్పుడు కొన్ని సిచ్యువేషన్ చెప్తాను మీకు. ఇప్పుడు ఒక సిచ్యువేషన్లో తను సంజన గారికి తనకు ఒక సిచ్యువేషన్ వస్తుంది. దాంట్లో తను ఏమని మాట్లాడుతుంది అంటే, ఈవిడ సేమ్ ఈవిడైతే కేవలం ఫుటేజ్ కోసమే తను ఇలా చేస్తుంది, అరటిపండు తిని తినింది అని చెప్పి దాని మీద ఫుటేజ్ కోసం ఈవిడ కా కేవలం చేస్తుందని తను మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఫుటేజ్ కోసం అని ఎందుకు మాట్లాడుతుంది? ఇప్పుడు ఎవరైనా ఫుటేజ్ అని చెప్పి అనుకుంటారు కదా. ఇప్పుడు మనం బిగ్ బాస్కి ఎందుకు వచ్చినావు? You have to give your content. నీ కంటెంట్ నువ్వు ఇస్తే అక్కడ ఆటోమేటిక్గా నీకు ఫుటేజ్లో కనిపిస్తావు. ఇప్పుడు ఎవరి గేమ్ వాళ్ళది, ఇప్పుడు సంజన గేమ్ సంజన ఆడుకుంటుంది. అలా మాట్లాడడం నాకు చిరాకు అనిపించింది. ఇప్పుడు మన మనీష్ కూడా ఆవిడని ఒక ఎపిసోడ్లో maybe episode one or two దీంట్లో అంటాడు, ఈవిడ నాకు నెగిటివ్ వైబ్స్ తెస్తుంది అది ఇది అని చెప్పి మాట్లాడుతున్నాడు. అరే భాయ్, నెగిటివ్స్ వస్తే పక్కకెళ్ళు, నువ్వు ప్రతిదీ పెద్ద క్యాలిక్యులేషన్ చేసి మాట్లాడుతున్నావు. కొంచెం గేమ్ మంచిగా చూసుకొని ఆడితే బాగుంటుంది. కానీ నాకు ఎందుకో నచ్చలేదబ్బా మనీష్ క్యారెక్టర్, నాకు నచ్చలేదు, మనీష్ బిహేవియర్ నాకు నచ్చలేదు. Next coming to mask man Harish. Mask man Harish ఎలా అంటే మాట్లాడతాడు, సిచ్యువేషన్స్లో మాట్లాడతాడు, కానీ ఒక్కొక్కసారి ఎలా అంటే నేను నాలానే ఉంటా, నాకు తెలుసు గేమ్ మొత్తం నాకు తెలుసు, నేను నాలానే ఉంటా, నాకు వచ్చేవాడు చెప్పకండి, ఏం చేయకండి. ఒక సిచ్యువేషన్లో ఏమవుతుందంటే భరణి గారు వచ్చి మాస్క్ మ్యాన్ హరీష్ గారికి వాష్రూమ్ దగ్గర గుడ్ మార్నింగ్ చెప్తే ఆయన ఏం చెప్పకుండా కామ్గా వచ్చేస్తుంటాడు. ఈయన భరణి గారు అడుగుతుంటారు, మీకు గుడ్ మార్నింగ్ చెప్తున్నా, మీరు కూడా కొంచెం చెప్పాలి కదా, దానికి రిప్లై ఇవ్వాలి కదా అని చెప్పి తను అడిగితే, లేదు నేను నాలానే ఉంటా, నేను మోనార్క్ని, నన్ను ఎవ్వరూ మార్చలేరు అన్నట్టు మన ప్రకాష్ రాజ్ చేస్తారు కదా వర్షం సినిమాలో, అట్లా చేస్తున్నాను. ఎందుకబ్బా నువ్వు యాజ్ ఏ పర్సన్గా తను వచ్చి గుడ్ మార్నింగ్ చెప్పిండు, గుడ్ మార్నింగ్ చెప్పినప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పు అంతే. నాకు కొన్ని సిచ్యువేషన్లో మంచిగా అనిపిస్తాడు హరీష్, కొన్ని సిచ్యువేషన్స్లో నాకు నేనే మోనార్క్ అన్నట్టు బిహేవ్ చేస్తుంటాడు మనీష్ లాగా, మర్యాద మనీష్ లాగా. నెక్స్ట్ కళ్యాణ్. కళ్యాణ్ స్టార్టింగ్లో నాకు మంచి వైబ్ ఉండే, నేనే కరెక్ట్, నేనే ఓనర్ని, నేనే చెప్పినట్టే మీరు నడాలి అన్నట్టు కొన్ని సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాట్లాడుతున్నాడు. నాకు అది నచ్చలే. నాకు ఈ ఫైవ్ డేస్లో ఈ ఫోర్ క్యారెక్టర్స్ నాకు మంచిగా అనిపించలేదు.